వందనాలు వందనాలమ్మో మా బిడ్డలారా, వందనాలు వందనాలమ్మో
మా బిడ్డలారా,
వందనాలు చేతుమమ్మ అంజలి మీకు మేము,
వందనాలు చేతుమమ్మ అంజలి నీకు మేము,
వందనాలు చేతుమమ్మ అంజలమ్మ మీకు మేము,
వందనాలు చేతుమమ్మ అంజలమ్మ మీకు మేము.
అకాలాని మరణముతో మమ్ము దుఃఖ సాగరములో, మమ్ము
అకాలాని మరణానికి మమ్ము దుఃఖ సాగరములో
ముంచిపోతీవమ్మ నీవమ్మో మా అంజలమ్మ, ఎంచిపోతివి అమ్ము నీవమ్మో
మా అంజలమ్మ.
తెలంగాణ కళాకారులు ఒక్కరొక్కరు ఒరుగుతున్నారు,
తెలంగాణ కళాకారులు ఒక్కరొక్కరు.
నమస్తే, welcome to DBC News Telugu. ప్రతి క్షణం ప్రజల పక్షం.
నా బతికే మసలు
హైదరాబాద్లో అంటే మహబూబాబాద్కు సంబంధించిన ఒక కళాకారిని తెలంగాణ ఉద్యమంలో తన పాత్ర గొప్పదని చెప్పుకోవచ్చు.
నిన్న
సాంస్కృతిక ఉద్యమంలో పాల్గొని ఒక రీసెంట్గా కూడా ఉద్యోగం వచ్చి కూడా కుటుంబ వ్యవహారాలు నడుపుతున్న తరుణంలో కూడా తన కూతురు చెడు వ్యసనాలు కావచ్చు, లేదా ఒక ప్రేమ వ్యవహారం, టీనేజర్స్ ఇద్దరికి ఏజ్ లేదు, కానీ వద్దు బిడ్డ ఇలాంటి వద్దు అని మందలించినందుకు కూడా తన కూతురు కక్ష సాధింపుతో కావచ్చు, మిడిమిడి జ్ఞానంతో కావచ్చు ఆ యొక్క అంజలిని చంపివేయడం జరిగింది.
ఆమె పడ్డాన్ని
ఈ యొక్క విషయం కూడా హైదరాబాద్ కాదు యావత్తు రాష్ట్రాలు కూడా దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పుకోవచ్చు.
బతకాలి.
తెలంగాణ సాంస్కృతిక కళాకారులందరూ కూడా చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు.
నీ తినాని నీ తినాని
ఈరోజు అందులో భాగంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో కూడా సిద్దిపేటకు సంబంధించిన సాంస్కృతిక కళాకారులు అలాగే జానపద కళాకారులు కూడా ఆ యొక్క అంజలికి నివాళులు అర్పించారు.
సార్
ఈ యొక్క సంఘటనకు సంబంధించి కూడా ఇక్కడ కళాంజలి రాజేష్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ యొక్క సందర్భాన్ని ఎలా చూడవచ్చు మనం?
చాలా ఘోరంగా చూసుకోవాలి తమ్మి. ఎందుకనంటే పిల్లలు కంటిపాపలై కాడుకు పోయిన తర్వాత తలకొర్రై పెడతారని బాధపడతారు తల్లిదండ్రులు భావిస్తారు. వాళ్ళకు ఉన్నది లేనంత ధరాదత్తం చేసి పోషిస్తారు. కానీ ఈరోజు పిల్లలే పానాలు తీస్తున్నారంటే, యమపాశాలు అవుతారంటే దీన్ని సమాజం ఏ దృష్టికి పోతుంది, ఎటు పోతుంది, ఏ కోణంలో పోతుంది? పిల్లల కోసం ప్రయత్నించేటువంటి తల్లిదండ్రులు ఇలా ఏమనుకోవాలి, దాన్ని ఎట్లా పోవాలని చెప్పేసి చాలా తీవ్రమైనటువంటి ఆవేదనను వ్యక్తం చేస్తున్న సిద్దిపేట జిల్లా కళాకారులందరం కూడా మేము.
అంటే ఎలా చూడవచ్చు అంటే ఈ యొక్క మీడియా ప్రభావం ఉందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క టీనేజ్ లవ్ స్టోరీ నడిచింది, ఒక కన్న తల్లిని చంపడం అనేది అసలు ఇది అర్థం కాని పరిస్థితి ఉన్నది.
ఎందుకు తమ్మురా
టీనేజ్ వ్యవస్థలో పిల్లలంతా టీనేజ్లో కూడా చాలా 60 ఏళ్ళకు సంబంధించినటువంటి వయసు అంతా ఇప్పుడే చేసేస్తారు వాళ్ళు. ఈ వ్యవస్థ అంతా కూడా పక్కదారిన పట్టిపోతుంది. ఆ కల్చర్ లేదు, సంస్కారం లేదు, సంస్కృతి లేదు. పిల్లలు లవ్ చేసుకొని తల్లిని చంపడం ఏమిటే ఇది ఎంతవరకు సమంజసం, ఎంత ఘోరమైనటువంటి చర్య, నీచమైనటువంటి చర్య. ఈ చర్యను మేము యావత్ కళాకారుల కుటుంబాలన్నీ కూడా చాలా ముక్త కంఠంతో ఖండించేస్తున్నాం. మేము ఈ సంస్కారం ఏ పిల్లలకు కూడా రావద్దు. అటువంటి పిల్లలు ఉంటే వాళ్ళు మనల్ని చంపడం కాదు, ముందుగా వాళ్ళనే మనం జైల్లో పట్టియడం కానీ, లేకపోతే వాళ్ళనే మనం దూరం పంపించేటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి. లేకపోతే ప్రతి తల్లిదండ్రులకు కూడా ఇటువంటి కాలం వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈ సందర్భం.
అయితే ఈ ప్రచార మాధ్యమాలు కావచ్చు, సోషల్ మీడియా కూడా అంటే అవసరానికి ఎంత ఉపయోగించాలో అంతే ఉపయోగించాలి. కానీ ఈ టీనేజర్స్ ఇన్స్టాగ్రామ్లో పరిచయమై కూడా వాళ్ళు లవ్ చేసుకున్న పరిస్థితి వద్దు బిడ్డ అని కూడా మందలించినట్టు కూడా పరిస్థితులు అయితే ఉన్నాయి. చెప్పు, దీన్ని ఎలా చూడవచ్చు మనం ఇన్స్టాగ్రామ్ ప్రేమ వ్యవహారం?
ఇన్స్టాగ్రామ్ అనేది చాలా పిల్లల మీద చాలా ప్రభావం పడుతుంది. ఫోన్లు చేయడం వల్ల ప్రచార మాధ్యమాలు మనం కొన్ని కొన్ని ఉపయోగపడుతున్నాయి, కొన్ని ఉపయోగపడతలేవు. ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల ఎవరికి న్యాయం అయితే ఎవరికి మంచి జరుగుతుందో తెలుస్తలేదు, కానీ చాలా మంది నష్టపోతారు పిల్లలు. చాలా దరిద్రమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. పొద్దుగా లేవగానే ఫోటో ఏదో వస్తుందో అర్థమవుతలేదు. ఇటు చూస్తే అటు, అటు చూస్తే ఇటు, ఏ రకరకాలైనటువంటి ఫోటోలు వస్తున్నాయి, రకరకాల డాన్సులు చేస్తున్నారు.
ఎండింగ్
పిల్లలకు సభ్య సమాజం మంచిగా చేసేటువంటి కార్యక్రమాలు ఏది ఏ ఒక్కటి వస్తుంది ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్ అనేది పిల్లల మీద చాలా ప్రభావం చూస్తుంది. దీనికైతే చాలా ఈ విషయాన్ని చాలా ఖండిస్తున్నాం మేము.
అంటే మంచి ఎంత ఉందో చెడు కూడా అదే కూడా ప్రభావితం చూపే ప్రయత్నం అయితే జరుగుతుంది ఈ సోషల్ మీడియా ద్వారా. అలాగే సైకలాజికల్ కూడా ఒక మోటివేషన్ చేసే విధంగా అసలు ఎలాంటి ప్రయత్నం చేయొచ్చు?
ఇప్పుడు కళాకారులు పాటల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేస్తున్నప్పటికీ కూడా అంతకంటే వేగంగా సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనుషులు కూడా చెడును ఆస్వాదించినంత తొందరగా మంచిని ఆస్వాదించలేకపోతున్నారు. వద్దు బిడ్డ అంటే ఇది ఎందుకు వద్దు అని వాళ్ళే ఉల్టా అడిగేటువంటి సందర్భాలు ఇళ్ళలో కనబడుతున్నాయి. కాబట్టి పాఠశాల విద్యలో కూడా కొన్ని సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు కూడా తీసుకురావాలి. ఎందుకంటే ఎంతసేపు మార్కులు వాళ్ళని ఇది మళ్ళేసి అది మళ్ళేసి అదే బట్టి పట్టించి చివరాఖరికి పాయింట్స్ వైజ్గా మార్క్స్ వైజ్గా మాత్రమే కొలమానం జరుగుతుంది. వాళ్ళకు ఒక సోషల్ అవేర్నెస్ అనేది కూడా రావాల్సినటువంటి పాఠశాల విద్యలోనే రావాల్సినటువంటి అవసరం ఉంది. కళాకారులుగా మేము కూడా ప్రతిరోజు కనువిప్పు ప్రోగ్రాం ద్వారా కూడా డ్రగ్స్, అదేవిధంగా మానవ సంబంధాలు, ఒకప్పటి ఎట్లా ఉండే కాలం ఇప్పుడు ఎట్లా ఉండే అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఎంత చెప్పినప్పటికీ ఇంత వేగంగా జరుగుతున్నటువంటి మార్పులను మనం అది రీచ్ కావాల్సినటువంటి సందర్భం కూడా ఉంది.
ఒక మీ తోటి కళాకారునిగా ఇప్పుడు ఇద్దరు కూతురు, ఒక అమ్మాయి అయితే చనిపోయింది, అంటే కుటుంబ బాధ్యత ఇంకొక అమ్మాయి మీద ఉన్నది. దీని విషయంలో ప్రభుత్వాన్ని మీ కళాకారుల తరపున ఏం డిమాండ్ కోరుతున్నారు?
ఇవాళ ఇటువంటి పరిణామాలు, ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగద్దు అంటే వెంటనే ఆ ముగ్గురు ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అంటే వెంటనే అప్పటికప్పుడే నిర్ణయం జరిగి అప్పటికప్పుడే వాళ్ళకి శిక్ష పడే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వాళ్ళని తీసుకెళ్లి అప్పటికప్పుడే న్యాయ నిర్ధారణ చేసి వాళ్ళని వెంటనే శిక్షించాలి. రేపటి తరాలకు కూడా, రేపటి భవిష్యత్తులో విద్యార్థులకు, పిల్లలకు కూడా ఒక మెసేజ్ ఎట్లా పోవాలంటే ఇట్లాంటి పనులు చేస్తే ఇట్లాంటి శిక్షలు పడతాయి అనేటువంటి మెసేజ్ కూడా మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
ఆమె ఉద్యోగం పట్ల అంటే వాళ్ళ యొక్క కళాకారునికి ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉందా సాంస్కృతిక శాఖకు సంబంధించిన?
అది అక్కడ భాషా సాంస్కృతిక శాఖకు సంబంధించినటువంటి విషయం. గతంలో అయితే అట్లా ఎవరికి కూడా ఇవ్వలేదు.
అంటే మీకు ఏమైనా మెమోరాండం ఇచ్చే అవకాశం ఉందా?
బట్
ఒక తోటి ఉద్యమ కళాకారిని కాబట్టి, తెలంగాణ ఉద్యమ కళాకారిని కాబట్టి మీ తరపున ఏమన్నా?
తెలంగాణ సాంస్కృతిక శాఖలో భాగంగా అందరి కుటుంబ సభ్యులు ఎవరైతే చనిపోతారో వాళ్ళకు అది పెద్దవాళ్ళు మాట్లాడి అది నిర్ణయం తీసుకుంటారు. రెండోది ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న ఒక అమ్మాయి కూడా అనాథ అయిపోయింది కాబట్టి ఆమెకు కూడా ఒక భరోసా కల్పించే విధంగా ఒక కొంత వాళ్ళకు ప్రభుత్వం చేయూత ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
చూసుకోవచ్చు, ఇక్కడ సిద్దిపేట వేదికగా కళాకారులు అయితే ఆ యొక్క అమ్మాయికి అంజలికి నివాళులు అర్పించారు. దాంతోపాటు కూడా ప్రభుత్వాన్ని కూడా ఆ యొక్క ఒక్కగానొక్క దిక్కు ఉన్న పరిస్థితి, కుటుంబ పోషణ సరిగా లేనందుకు ఇంకొక కూతురు ఉంది కాబట్టి ఎలా కొంచెం ఆర్థిక స్తోమత లేదు కాబట్టి ఆమె యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని విద్యాపరంగా కావచ్చు, వాళ్ళ యొక్క పోషణకు సంబంధించి కూడా కళాకారులు అయితే వాళ్ళ ప్రభుత్వం ఆదుకోవాలని.